బాగా ఉన్నవాళ్ళు, ఇంజనీర్ ఉద్యోగం చేస్తున్నాడు.
నాన్న కూడా అలాంటి సంబంధం కోసమే చూస్తున్నారు.
మరింకేంటి, ఇద్దరు ఈడు జోడు చాలా బావుంటారు.
ఎవరు?
జొన్నవిత్తుల సత్యం గణపతి వీధిలో ఉంటాడు.
ఆయనకి పెళ్ళైపోయిందే.
రోగిష్టి పిల్లతో పెళ్లి జరిపించారమ్మా, రెండేళ్లలోనే చనిపోయింది. పాపం ఆ కుర్రాడు ఏం చేస్తాడు?
పెళ్ళైన వాడికిచ్చి చేయమంటావా?
లక్ష్మి కూడా వయసు అవుతోంది కదా, అందుకని చెప్పడం లేదు. మంచి చోటు.
అమ్మాయి చూడ్డానికి మహాలక్ష్మిలా ఉంది.
పాపం ఏమో ఇంకా పెళ్లి కావటం లేదే.
అవునే, లక్ష్మి కూడా వయసు అవుతోంది కదా.
పెళ్ళైన వాడికిచ్చి చేయమంటావా?
తనతో పాటు పుట్టిన ఊళ్ళో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి.
అమ్మాయి చూడటానికి లక్షణంగా ఉంది, కానీ ఏం సమస్య ఏమిటో
ఎవరికి తెలుసు.
భాస్కర్ సార్, ఎలా ఉన్నారు?
హే, ఏంట్రా సూపర్ రా.
హలో,
తనే సార్.
ఓ హాయ్.
హాయ్.
పెళ్ళికి డెఫినెట్గా రావాలి సార్.
రేయ్, పోయిందా? అయిపోయిందా? మా వాడు చాలా మంచోడమ్మా.
తెలుసు, ఆల్రెడీ చెప్పారు.
ఈ అందమైన అమ్మాయిలు ఎప్పుడూ ఇంతే. దేశంలో ఎంతో మంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ వదిలేసి ఈడు దగ్గర.
రే నా లైఫ్ రా, చెడదొబ్బకరా.
ఆ సరే సరే, ఓకేరా
పెళ్ళికి తప్పకుండా రావాలి.
ఓకేరా,
బాయ్,
నేను శేఖర్ సార్ని కలిసి వస్తాను.
బాయ్.
వస్తానండి.
మావా, భలే అమ్మాయిని పెట్టాడు కదా. మనకి మాత్రం ఆ భగవంతుడు ఎలా రాసి పెట్టాడో చూసావా? ఏం తీసుకురాలేదు, చదువా చెప్పుకునేలా లేదు, అమ్మాయి అందంగా లేదు. ఛే, ఎంత మోసపోయాంరా. దీనమ్మ బతుక.
వాళ్ళ నాన్నను కలుస్తున్నాం, మాట్లాడుతున్నాం, ఫినిష్ చేస్తున్నాం.
ఎవరు కావాలి?
మేము కావ్య ఫ్రెండ్స్.
వాచ్మ్యాన్ ఎవరు? కావ్యమ్మ ఫ్రెండ్స్ అంట, బయటే పెట్టమను.
స్టార్టింగ్ రివర్స్ గేరా. మీ మామగారు పిసినారోళ్ళ ఉన్నారు, ప్లాస్టింగ్ కూడా చేయించలేదు.
రే ఆపరా.
హాయ్
హాయ్, ఎలా ఉన్నావు షోల్డర్? హాయ్ హాయ్ గాయ్స్,
కావ్య, ఏంది ఎగ్జామ్ దరా?
రే మూసుకునరా.
లోపలికి రండి Please come in.
ఆ సర్లే. ఏ ఎవరన్నా చూస్తా.
రారా. ఆయన మా బావగారు.
ఏటి ఇల్లు పాత మ్యూజియంలా ఉందే.
కూర్చోండి బావా, నా కలీగ్స్. కూర్చో, ఇప్పుడే వస్తా.
ఏంట్రా ఇంత సైలెంట్గా ఉన్నారా?
ఏదైనా తినాలనిపిస్తోందిరా.
రే టైం అంటూ ఒకటి ఉంటుంది, టైమింగ్ అంటూ ఒకటి ఉంటుంది. ఈ రెంట్కి నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు. రే
హే
ఓ ఓ ఏయ్ అచ్చు మీలాగే ఉన్నాడండి. గిఫ్ట్ ఏదిరా?
మా బిల్ నా దగ్గర ఉందిరా.
ఇదేమన్నా చదివింపులా? ముయ్యరా.
నాన్న రెడీ అవుతున్నారు, భోంచేయమన్నారు, వచ్చేస్తున్నారట.
రండి.
భోజనం చేయమంటున్నాడు రా.
అదేమన్నా కోడ్ వడా?
అవును, కావాలంటే ఇంకోసారి చెప్పించనా?
మంచి సువాసన.
రారా కావ్య, ఈ గుండుగాడి గురించి తెలుసుగా, ఈడి గుడ్డు కావాలి.
స్టాప్.
సారీ సారీ, కొంచెం డిలే అయింది.
It's okay, పర్లేదు.
తను Vinay, Prem, Babu,
Hello, hi,
Hello sir.
Shoulder, Mohan, తను Raj.
నమస్తే sir.
hello.
Hello uncle.
Last time meeting miss అయింది. ఈసారి ట్రాఫిక్ ఏం లేదు కదా?
ఏసాడ్రా.
కిచెన్లో చూసుకో.
సరే.
ఏం కావాలో చూడు. ఎలా వచ్చారు?
నా కార్లోనే అంకుల్. అయ్యయ్యో,
రాజు కారేమైంది?
నేను కారు ఇంకా కొనలేదు.
ఎప్పుడు కొంటున్నారు?
ఒక టూ ఇయర్స్లో. కమిట్మెంట్స్.
అయ్యో గుడ్డు రోయ్. చికెన్ సూపర్ అండి.
అది కాలీఫ్లవర్
కాలీఫ్లవరే చికెన్లా ఉంటే చికెన్ ఎలా ఉంటుంది?
చికెన్ లాగే ఉంటుంది. ఇప్పుడు నువ్వెందుకు అనవసరంగా ఎంత బిల్డప్ ఇస్తున్నా?
రాజ్ కావ్య మ్యారేజ్ గురించి ప్లాన్ చేయబడలా?
ఇదే పెళ్లి గురించి మాట్లాడే లక్షణమా? ఇప్పుడు చూడు. అంకుల్, కావ్య మ్యారేజ్ ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
పురోహితుడితోనే.
అయ్యో, అంకుల్ కూడా భలే పనిచేసేసారే.
నోరు మూసుకోరా.
ఇప్పుడు గుడ్డు మనకే. నాకేది?
తప్పుగా అనుకోకండి, కావ్య మ్యారేజ్ కావ్యే డిసైడ్ చేస్తుంది.
అంటే మీకంటూ ఒపీనియన్ ఉంటుంది కదా అంకుల్.
తను అడిగితే నా ఒపీనియన్ చెప్తాను. కుక్క రాకముందే రాయి విసరకూడదు కదా.
కరిచే కుక్క అయితే రాయి విసిరిన ఆగదు.
కావ్య గుడ్డు పెట్టలేదే.
గుండు.
సారీ, ఇప్పుడే తెస్తా.
No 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 month end no leave, please go to your work please.
sir, ఒకే ఒక రోజు లీవ్ కావాలి సార్, చాలా urgent sir. ఒక్కరోజే sir. ఛే, దీనమ్మా బతుకు.
వెళ్ళు. Bhaskar, Bhaskar,
Sir.
are you okay?
Yeah, okay sir.
Meet me before you leave.
Sure sir.
Take care.
పెళ్లి గురించి మాట్లాడరా అంటే ఇలాగా మాట్లాడేది? కుక్కొస్తుంది నక్కొస్తుందని.
ఆయన గ్యాప్ ఇవ్వలేదురా, ఇంకెలా మాట్లాడమంటావు?
అలా బాబు కావ్య ఉన్నప్పుడు ఒకలా మాట్లాడుతున్నాడు, లేనప్పుడు ఒకలా మాట్లాడుతున్నాడు. పులుసు నా పక్కకి తోయమన్నా అది కూడా చేయలేదు తెలిసినా.
గాడిది గుడ్డేం కాదు.
అంత టైం ఉంది కదరా. నువ్వేమనుకుంటున్నావురా? నువ్వు కారు ఎక్కేటప్పుడు మీ మామగారు వచ్చి తలగొక్కుంటూ అల్లుడు పెళ్లి గురించి ఏమీ మాట్లాడకుండా వెళుతున్నారే అని అడుగుతాడు అనుకుంటున్నావా?
దాని గురించే వచ్చామని తెలుసు, కానీ అవాయిడ్ చేస్తున్నట్టు మాట్లాడారా.
మా నాన్న మొహమ్మాటానికి పోతే కడుపు వస్తుంది అంటూ ఉంటారు. వాళ్ళంతా గొప్పవాళ్ళు, మనమే కొంచెం దగ్గుండాలి. బిచ్చగాళ్లాగా అయ్యా మీ అమ్మాయి నాకు బాగా నచ్చిందయ్యా అని కాళ్ళ మీద పడిపోలే.
అదంతా నా వల్ల కాదు.
కాదంటే దానికెందుకు ఇంత దూరం రావాలి?
సో నువ్వేం మాట్లాడాలనుకున్నావో అది మాట్లాడలేదు.
ఆయన ఏది మాట్లాడకూడదు అనుకున్నానో అదే మాట్లాడారు.
అరే పంచరా నువ్వేసావు.
అలా మాట్లాడి ఉండకూడదు కదా, టక్కుని టంగ్ స్లిప్ అయ్యాను. కానీ అతను డబుల్గా మాట్లాడరా, నన్ను ఎదవం చేశాడు. ఏదేమైనా మనం వాళ్ళకంటే తక్కువేగా. కావ్యం నాకిచ్చి చేయడానికి ఆయనకి ఇంట్రెస్ట్ లేదురా. మనకి ఎస్ అని చెప్పరు, తనకి నో అని చెప్పరు.
సరే కాఫీ తాగుదామా?
షోల్డర్ సూపర్ రా.
తాగుదాంరా. నేను అలా మాట్లాడి ఉండకూడదురా, టక్కుని టంగ్ స్లిప్ అయ్యాను. ఆయన నా గ్యాపే ఇవ్వలేదు.
అవునరా, వాళ్ళ బాబు కావ్య ఉన్నప్పుడు ఒకలా మాట్లాడుతున్నాడు, లేనప్పుడు వేరేలా మాట్లాడుతున్నాడు. పులుసు నా పక్కకు తొయ్యమని అంటారా?
నీ యబ్బా, ఇంకా మూడు వందల కిలోమీటర్లు వెళ్ళాలరా దరిద్రపు నా కొడక. చస్తాం, ముయిరా నోరు.
ఇదిగో భాస్కర్, ఏమైంది నీకు?
ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్.
నువ్వు కన్ఫ్యూజ్ కాకపోతేనే ఆశ్చర్యం. ఇప్పుడే నీకు ఎంగేజ్మెంట్ అయ్యింది. యాక్చువల్గా నువ్వు జాలీగా ఉండాల్సిన టైం ఇది. ఏ పెళ్ళి ఇష్టం లేదా?
అమ్మాయి నచ్చలేదు సార్.
వాడిని అమ్మాయిని చూసేగా ఓకే చెప్పావు.
చూసా, తెలియకుండా ఓకే చెప్పాను సార్.
తెలియకుండా. ఓకే, మ్యారేజ్ క్యాన్సిల్ చేసేద్దాం, అదే మంచిది ఆ అమ్మాయికి.
సార్ ఇప్పుడే సార్ ఎంగేజ్మెంట్ అయింది, సడన్గా ఎలా సార్ చెప్పేది?
ఇప్పుడే ఎంగేజ్మెంట్ అయింది, ఇప్పుడు ఎలా సార్ చెప్పేది అంటావు. రేపు శుభలేఖలు కొట్టించాక ఇప్పుడు ఎలా సార్ చెప్పేది అంటావు. చివరికి తాళి కట్టేస్తున్నాను, ఇప్పుడు ఎలా సార్ చెప్పేది అంటావు. ఇంకెప్పుడు రా చెబుతావు? ఫస్ట్ నైట్ అయిన తర్వాత చెప్తావా?
లేదు సార్, తలుచుకుంటేనే పాపం అనిపిస్తుంది సార్.
ఇప్పుడు పాపమని అనిపిస్తుంది, తర్వాత కోపంతో ఒళ్ళు మండిపోతుంది.
చాలా కన్ఫ్యూజన్గా ఉంది సార్.
అబ్బా, మళ్ళీ ఫస్ట్కి వచ్చావా? ఇలా చూడు, జాలనిపిస్తే ముష్టెయ్యొచ్చు, పెళ్లి చేసుకోకు.
పెళ్లి కొడుకు రాలేదా?
ఈయనే పెళ్ళికొడుకు.
జూలైలో వెడ్డింగ్ ఉంటుంది. వన్ మంత్ లీవ్ కావాలి.
Hey, congrats.
Thank you so much.
దానికేం తీసుకో.
Congrats.
Thank you. Malini నా షో చేస్తానంది.
Okay, congrats Susi, I'm happy for you.
Thank you Harish.
చాలా జాలీగా ఉన్నట్టున్నావు. ఫస్ట్ ఏం సాంగ్?
కాబోయే పెళ్లి కూతురు సూసి.
ఏ తన్నులు తింటావు, ఆనర్లో చెప్పొద్దు.
పిల్లను లేని జీవితం.
ఏడు యాభై తర్వాతే అమృత గడియలు. మంచి ముహూర్తం చూడకుండా ఏ పని చెయ్యను.
పర్వాలేదు, మంచిదే కదా.
This is Avinash.
Kavya మా అమ్మాయి.
నిజం చెప్పు, పెళ్ళికొడుకు నచ్చాడా?
నచ్చాడు.
పెళ్లి కొడుకుని నువ్వు చూసావా?
చూడలేదు, అయినా నచ్చాడు. అక్క,
విన్నారా? వినపడినట్టు నటిస్తున్నారా? ముసలాణ్ణి కూడా అది నచ్చాడు అంటోంది. ఈ ఇంట్లో ఉండటం కంటే వాణ్ణి చేసుకోవడమే బెటర్ అనుకుంటోంది. మంచి మంచి సంబంధాలు ఎన్ని నచ్చాయి దానికి. చూద్దాం చూద్దాం అన్నారు, ఇంకా ఏం చూస్తారు?
అక్క వద్దక్క.
నీ పనేదో నువ్వు చూసుకుని వెళ్ళవే.
భాస్కర్, అయ్యో కాల్. హలో భాస్కర్, నేను షోలో ఉన్నాను, టూ మినిట్స్లో ఫోన్ చేయనా?
ఉండు ఒక్క నిమిషం.
హలో, నేను ఆనర్లో ఉన్నాను, మళ్ళీ కాల్ చేస్తాను.
నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదు, స్టాప్ చేసేద్దాం.
ఇది Red F M ninety three point five. వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా with R J Satish
and R J Susheela.
లేదు, నాకు అర్థం కాలేదు. ప్లీజ్ భాస్కర్.
బయటికి లాగండి అయ్యా.
హాయ్.
హాయ్.
నిన్న పింక్ చేశాను, రిప్లై లేదు.
బస్ పడుకున్నాను.
ఏయ్, టాస్క్ కంప్లీట్ చేసే, డెడ్ లైన్ ఉంది. నేను ప్రియాతో మీటింగ్ వెళ్తున్నాను, లంచ్ టైంలో మీట్ అవుతాను.
సరే.
Love you.
Love you too.
ముందు రోజు నేను రాజుని చూపించాను, నెక్స్ట్ డే మీరు ఇంకొకతని చూపించారు. మీరు మిగతా వాళ్ళలాగే ఊరికి మంచి వాళ్ళ నటిస్తున్నారు.
నువ్వు ఒక అబ్బాయిని చూపించావు, నేను ఒక అబ్బాయిని చూపించాను. కలిసి బతకాల్సింది నువ్వు, నువ్వే డిసైడ్ చేసుకో.
చాయిస్ ఇస్తున్నారా? I love him dad.
ఏమైంది?
ఏం లేదు,
డల్గా ఉన్నావేంటి?
Nothing, tired.
రాజు బ్యాక్గ్రౌండ్ పూర్గా ఉండొచ్చు, కానీ అతనికి నీ మీదున్న లవ్లో ఈ బ్యాక్గ్రౌండ్ అనేది గుర్తుకు రాకూడదు. నువ్వు మ్యారేజ్ ప్రస్తావన తీసుకొచ్చిన ప్రతిసారి రాజు దాన్ని పోస్ట్పోన్ చేయడానికి ప్రయత్నిస్తాడు.
ఏ
ట్రూ లవ్లో ఎలా పొందాలనేదే తప్ప వేరే ఏ థింకింగ్కు చోటుండదు. పది ఆకుల్లో ఉన్న పదార్థాల్ని చూసేవాడు తన ఆకులో ఉన్నదాన్ని ప్రశాంతంగా తినలేడు. రాజుకు సంబంధించినంత వరకు నీతో పెళ్లి జరిగినా బాధపడతాడు, జరగకపోయినా ఎంతో బాధపడతాడు. నీకు రాజుతో కాకుండా ఇంకెవరితోనైనా పెళ్ళయిందంటే రెండు రోజుల్లో అన్నిటినీ మర్చిపోయి దిగులు పడకుండా ప్రశాంతంగా బతుకుతావు. అది నీ తలరాత. అదే తలుచుకుంటూ రాజు బాధపడుతూనే బతుకుతాడు. అది వాడి తలరాత. ఎందుకు మీరిద్దరూ అన్నీ నాతో చెప్తున్నారంటే ఆ నిందని నా మీద మోపాలని చూస్తున్నారు.
ఏ, ఇప్పుడు ఎందుకే అది గుర్తు చేస్తున్నావు?
ప్రాజెక్ట్ అయిపోయిందా?
అవును,
ఏంట్రా మళ్ళీ ఫైటా? ఏం బాలేదురా. తెల్ల వంకాయలా ఒకడున్నాడు, ఫేస్బుక్లో ట్యాగ్ చేశాడు. చూస్తే అమెరికాట. నువ్వు చూసావా? ఏంటి ప్రాబ్లం? మాట్లాడావా?
అప్పుడప్పుడు ఇలాగే ఉంటాంగా, సెట్ అయిపోద్ది. నాతో నార్మల్గానే ఉంది.
తన రేంజ్కి నీ వెనకాల పడాల్సిన అవసరమే లేదు.
వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తే ఎప్పుడూ అలాగే ఉంటుంది.
సరేరా, మాట్లాడొచ్చు కదా.
యాక్చువల్గా
నేనేదైనా అడిగితే తన దగ్గర సమాధానం ఉండదు, తనేదైనా అడిగితే నా దగ్గర సమాధానం ఉండదు.
అవునవును, పూజ కానీ కుదరలేదే,
ఏం మాట్లాడమంటావు?
అందుకే. ఏమైందే?
గుళ్ళోకెళ్ళొద్దాం రావే.
నేనెందుకులే, నువ్వెళ్ళి చూసిరా పిన్ని, నీకేగా పెళ్లి కావాల్సింది.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. శాంతి శాంతి.
హే, ఎవరు నువ్వు? ఎవరు తీసుకొచ్చారు?
నువ్వెక్కడికొచ్చావా నాన్నా?
ఆ?
నువ్వు రంగస్వామి మాస్టర్ అమ్మాయివే కదా?
అవును.
నేను గుర్తులేను?
లేదండి.
నా కొడుక్కి నిన్ను చేసుకోవడానికొచ్చానమ్మా. ఐదేళ్లయ్యింది. అప్పుడెలాగున్నావో ఇప్పుడు అలాగే ఉన్నావు. మీ నాన్నని ఎంతగానో బతిమాలాం. చాలా మంది వస్తున్నారు, కాని మిమ్మల్నే మనసులో పెట్టుకున్నాను అన్నది నమ్మి రెండేళ్లు వెయిట్ చేశాం. కాని మీ నాన్న పెళ్లి మాటే ఎత్తలేదు. ఆయన మనసులో ఏమనుకుంటున్నాడు? నీకసలు పెళ్లి చేసే ఉద్దేశం ఉందా లేదా?
రండత్తయ్య, ఆయన వెయిట్ చేస్తున్నారు, ఇవ్వండి.
నువ్వు వెళుతూ ఉండొస్తాను. వెళ్ళొస్తానమ్మా.
మంచిది.
కావ్య, మూడు రోజులుగా టాస్క్లు ఫినిష్ చేయలేదు, చాలా ఓపెన్ ఐటమ్స్ ఉన్నాయి. ఏదైనా డిపెండెన్సీ ఉందా?
Sorry, no dependencies. కొంచెం ఒంట్లో బాలేదు, టూ డేస్లో కంప్లీట్ చేస్తాను.
ప్లీజ్ ఈ వీక్లో ఫినిష్ చేస్తానని ప్రియాకి చెప్పాను. So
Raj, in the module these bugs are there and have raise the Q C.
ఎవరికి అసైన్ చేశారో చెప్తారా?
కావ్యాకి అసైన్ చేశాను.
ఓకే, నేను వెళ్ళొచ్చా?
వన్ సెకండ్ వెయిట్ చేయండి.
బాయ్.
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 నీ ప్రాబ్లం ఏంటి కావ్య?
ఆల్రెడీ చెప్పాను కదా, సారీ. నా వల్ల నీ ప్రాజెక్ట్ డిలే అవ్వదు.
నేను అడిగేదేంటో నీకు అర్థం కాలేదా?
అవును, నాకే అర్థం కాలేదు.
ఇప్పుడు నీకేం కావాలి?
నాతో ఏం చెప్పకుండా డిన్నర్ పేరుతో తీసుకెళ్లారు. నాకు ఎలా అనిపించిందో తెలుసా?
ఆ అబ్బాయి నీకు నచ్చాడా? డిసైడ్ చేసుకున్నావా? నాతో చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నావు. వెంటనే పెళ్లి చేసేసుకొని మీ నాన్న ఐడియా ఇచ్చి ఉంటాడే. కావ్య సారీ.
సారీయా? సారీ చెప్పేస్తే అంత ఓవరా? నేను ఈయన నవ్వుతూ నీ వెనకే వచ్చి కూర్చోవాలి కదూ? మా నాన్నని కలిసొచ్చి మూడు రోజులైంది. ఈ సెకండ్ వరకు ఒక్కసారైనా ఆయన ఏమన్నారో అడగాలనిపించలేదు కదూ? నిన్ను మా ఇంటికి తీసుకెళ్లి కూర్చోపెట్టాను రాజ్.
చెప్పారుగా నన్ను వీధి కుక్క అని.
నువ్వు తప్పుగా అర్థం చేసుకుని మా నాన్నని తప్పు పట్టకు. ఎప్పుడైనా నీ లవ్ని నాకు ప్రూవ్ చేసావా? Do you really love me?
లవ్ని ప్రూవ్ చేయడం కుదరదు కావ్య.
మా ఇంట్లో ఫోర్స్ చేస్తున్నారు రాజ్, నేను వాళ్ళకి సమాధానం చెప్పాలి.
కమిట్మెంట్స్ ఉన్నాయి, సెటిల్ అవ్వాలి. నీకు అర్థం కావట్లా? లేక అర్థం కానట్టు నటిస్తున్నావా?
సెటిల్ అవ్వాలి, ఫ్యామిలీ ఉందంటే ఏ ఈ లోకంలో నీకు మాత్రమే ఫ్యామిలీ ఉందా? మా అమ్మ నాన్న నాకు ఫ్యామిలీ కాదా? నా వల్ల అయితే నేను లివ్ ఇన్ లైఫ్ కూడా మూవ్ అయ్యేదాన్ని. నా వల్ల కాలేదు.
లవింగ్ వేరు, లివింగ్ వేరు కావ్య. సరే వచ్చి బండెక్కు రా, చెప్పేది విను.